ఇప్పుడు ఈటీవీ విన్తో పాటు థియేటర్లో కూడా సూపర్ సక్సెస్ని లిటిల్ హార్ట్స్తో అందుకున్న Mouli will speak now.
Hello అండి, ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you, thank you so much. Thanks meet అంటే మనం ఆడియన్స్కి thanks చెప్పాలి. మా వాళ్ళంతా మీ టీంకి మళ్ళీ ఎన్ని ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా కూడా టీం అందరికీ థ్యాంక్స్లు చెప్పేస్తున్నారు. మా టీం అందరూ అంత కష్టపడ్డారు. టీం అందరూ ఎంత కష్టపడ్డారంటే ప్రతి ఒక్కరు full hundred percent hundred percent effort పెట్టారు. Thank you, thank you so much. నేను పేరు పేరున అందరికీ thank you. ఈరోజు మాత్రం ఆడియన్స్ గురించి మాట్లాడాలండి. ఆడియన్స్ పిచ్చోళ్ళ మీరు, ఒక మంచి సినిమా వస్తే ఇంత సపోర్ట్ చేస్తారా? ఎంత అసలు మేము అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. మంచి సినిమా మంచి సినిమా చేసామని తెలుసు. ఫస్ట్ ఫస్ట్ వీక్ వస్తారు, కొంతమంది వస్తారు, నెక్స్ట్ వీక్ ఆడుతుంది, టాక్ స్ప్రెడ్ అయ్యి అనుకున్నాం. దానికే ప్రిపేర్ అయ్యాం. ఫుల్ ఫుల్ ఎఫర్ట్స్ పెట్టాం ప్రమోషన్స్లో కానీ, జనాలకు తెలిసే తెలిసే దానిలో కానీ. ఎంత జనాలకు తెలిసినా ఇప్పుడు ఓటీటీలో చూశారు, థియేటర్కి రప్పించడం అంటే కష్టం, అసలు వస్తారా లేదా అని డౌట్ ఉండింది. అందరికి తెలిసింది ముందు, చా ఇది ఒక సినిమా వస్తుందని అయితే అందరికి తెలిసింది, కానీ ఇది థియేటర్కి వస్తారా రప్పించగలమా అని చాలా భయపడ్డాం. కానీ ఫస్ట్ రోజు ప్రీమియర్స్ ఫుల్స్, ఫస్ట్ రోజు ఫుల్స్, మొత్తం డే వన్నే టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్, మా సినిమా బడ్జెట్ కన్నా ఎక్కువ. అది పిచ్చోళ్ళు అయిపోయాం. Thank you నన్ను నమ్మి సినిమాకి వచ్చినందుకు. అండ్ నా నా మనం సాయి మార్తాండ్ అలాగే బ్యూటిఫుల్ సినిమా తీశాడు, మీ అందరినీ కూర్చోబెట్టింది. ఇప్పుడు అది ఇప్పుడు అది ఈ వారం, నెక్స్ట్ వారం, అన్ని వారాలు ఆడుతుంది ఖచ్చితంగా. అంత లవ్ చూపిస్తున్నారు అసలు. Thank you అంటే thank you so much. ఆడియన్స్కి ఎంత thank you చెప్పినా తప్పులేదు. నాకైతే ఈ వారం ఎన్నిసార్లు ఏడ్చానో నాకే తెలీదు, ఏంటి ఇంత ప్రేమ ఎందుకు చూపిస్తున్నారు, ఏంటి ఇది అది అని. నాకు కొంచెం ఎవడైనా కదిపితే కంట్లో నీళ్ళు తిరుగుతున్నాయి, అంత లవ్. అసలు కమెంట్స్ ఎవరైనా సినిమా బాగాలేదు అని ఎవడైనా కమెంట్ పెడితే ఆడిని కింద వేసుకుంటున్నారు. అదే కాకుండా ప్రతి ఒక్కరు ఇండస్ట్రీ నుంచి పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కాల్స్ చేస్తున్నారు, ట్వీట్లు వేస్తున్నారు. బండ్ల గణేష్ అన్న మొన్న కాల్ చేసి, అమ్మా మౌలి చెత్తకమింగామమ్మా అన్నాడు నా తన స్టైల్లో. చాలా చాలా అంటే చాలా thank you అన్న. అండ్ రవితేజ గారు ఈరోజు కాల్ చేశారు. నా చిన్నప్పుడు నే చిన్నప్పుడు నేను చేసిన సినిమా లాగే ఉంది, చాలా అంటే చాలా బాగా చేసావు అని చాలా చెప్పారు. Thank you so much. నా నాని గారు నా ఫేవరెట్ హీరో, ఆయన ట్వీట్ వేశారు. ఆయన ట్వీట్ వేస్తే నేను ఎక్కడ గాల్లో ఉన్నాను, ఇంకా దిగలేదు, నేను ఇంకా గాల్లోనే ఉన్నాను, ఈ వారం అంతా గాల్లోనే ఉంటాను, నేను కిందకి దిగను. ఈ మూమెంట్ ఎంజాయ్ చేస్తున్నాను, ప hundred to hundred percent enjoy చేస్తున్నాను. ఎవడు ఆపలేడు, ఎంజాయ్ చేయడం ఆపలేడు. నేను గాల్లోనే ఉంటా ఈ వారం అంతా.
అప్పుడప్పుడు ఇక్కడ ఎలా స్టేజ్ మీదకి వస్తా. Thank you thank you thank you so much audience. ఇలాగే కష్టపడతా, మంచి స్క్రిప్ట్లతోనే వస్తా, మంచి సినిమాలతోనే వస్తా. మీరు అలాగే నమ్మి థియేటర్కి రండి, ఖచ్చితంగా ఎంటర్టైన్ చేస్తా. మీ రూపాయికి పది రూపాయలు వర్త్ కంటెంటే తీసుకొస్తా. అండ్ ప్రొడ్యూసర్లకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఖచ్చితంగా వాళ్ళు రూపాయి పెడితే పది రూపాయలు వచ్చేలాగా పనిచేస్తా. అదే అదే నేను చేసేది. Thank you thank you so much.
Mouli Mouli ఒక్క డైలాగ్. పర్లేదు, ఆ డైలాగ్ కదా, ఆ డైలాగ్ కదా, వేరే డైలాగ్.
బాబు అన్నీ ఒఫెన్సివ్ డైలాగ్సే ఉన్నాయండి. అన్నీ మీ అమ్మకే, నీ మీద ఒట్టే, ఇవన్నీ చెప్తుంటే తిడుతున్నారు కొంతమంది.
అదో ఏదో చెప్పమంటున్నారు వెనకాల నుంచి, ఆయన దగ్గర నుంచి. ఆ, ఆ.
ఆ డైలాగా I love you అండి.
వాళ్ళు కూడా మిమ్మల్ని లవ్ చేస్తున్నారండి. So thank you so much. And E T V Win content head Nitin గారు మాట్లాడతారు ఇప్పుడు. శ్రీనివాస్ గారు.
హలో అండి అందరికీ. చాలా చాలా ఫస్ట్ చాలా చాలా హ్యాపీగా ఉంది. మా Kishkindhapuri నిన్న రిలీజ్ అయ్యి అంటే చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నానండి. థర్స్డే రోజు మూడు షోలు ప్రీమియర్ వేద్దాం అనుకుని స్టార్ట్ అయిన మా సినిమా అరవై ఆరు షోలు పడ్డాయి. ఎక్కడికి వెళ్ళినా హౌస్ఫుల్స్. ఆర్గానిక్గా మా సినిమా ఆడియన్స్లోకి రీచ్ అయింది. అండ్ ఆడియన్స్ ఇచ్చిన ప్రేమ ఆదరణ అంతా ఇంత కాదండి. మేము చాలా జెన్యున్గా చాలా ఆర్గానిక్గా ప్రేమను సంపాదించాం. ఈ ప్రేమ కొనసాగుతుంది. ఎందుకంటే తెలుగు ప్రేక్షకులు చాలా గొప్పోళ్ళు, వాళ్ళు దేవుళ్ళు. తెలుగు ప్రేక్షకులు అంత గొప్పోళ్ళు ఈ భూప్రపంచంలోనే ఎక్కడా లేరు, ఉండరు, పుట్టరు. ఎందుకంటే వాళ్ళు గొప్ప సినిమాని కాపాడతారు. ఎందుకంటే మాది చాలా చిన్న సినిమా అండి. చాలామంది మీడియా పెద్దలు చెప్పారు కదా, మాది చిన్న సినిమా. సో చిన్న cinema, medium range cinema. So దాన్ని కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా కష్టపడి మా హోల్ టీం చాలా ప్యాషనేట్గా అండి. మా డైరెక్టర్ గారు ఎన్నో హోప్స్ తోటి, ఎన్నో డ్రీమ్స్ తోటి, ఎన్నో కలలతోటి ఒక మంచి ప్రోడక్ట్, ఒక కొత్త జానర్, ఒక కొత్త ఎక్స్పీరియన్స్ మన తెలుగు ప్రేక్షకులకి ఇవ్వాలి, మన తెలుగు ఆడియన్స్కి ఇవ్వాలని మేము చాలా కృషి చేసాం. దానికి you know first మాకు ఇచ్చిన సపోర్టు సాహు గారు, thank you sir. You know ఎంతో డేరింగ్గా మీరు ఈ సినిమాని you know ఇంత మంచి జానర్ని మాకు మమ్మల్ని అందరిని నమ్మి ఈ సినిమా మాకు చేసినందుకు చాలా చాలా thanks sir. నిన్న మార్నింగ్ షో వేసేసి ఉంటే ఇంకా బాగుండేది సార్. నిన్న నిన్న చూసి మన వైపు సినిమా అంటే పది రోజుల ముందు వరకు Kishkindhapuri ఏంటంటే ఎవరికి తెలియదండి, ఈ సినిమా ఉందని కూడా తెలియదు. బట్ ఒక లాస్ట్ మా ట్రైలర్ వచ్చినప్పటి నుంచి దాని ఇంపాక్ట్ చాలా చేంజ్ అయింది. అండ్ అసలు అదే అనిపించింది, నిన్న మార్నింగ్ షోస్ కనుక మా Kishkindhapuri వచ్చి ఉంటే వేరేలా ఉండేది. But it is okay, better than late than never అంటారు చూడండి, అలాగా డెఫినెట్లీ ఈ సినిమా చాలా మంచి రేంజ్కి వెళ్తుంది. ఎందుకంటే ఈ సినిమా చాలా చాలా మంచి మూవీ అండి. మీరందరు రేపు థియేటర్లో చూసి ఒక ప్రాపర్ థియేట్రికల్ సినిమా. చైతన్ భరద్వాజ్ అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చారు. ఆయన ఈ సినిమా తర్వాత చాలా గొప్ప స్థాయికి వెళ్ళబోతున్నారు. ఈ సినిమా చూసిన ప్రతి ఒక్క ఆడియన్ కానీ, ప్రతి ఒక్క you know థియేటర్లో చూసిన ప్రతి ఒక్క ఆడియన్ కానీ, ప్రేక్షకులు కానీ, ప్రేక్షక దేవుళ్ళు చాలా చాలా గొప్ప రెస్పాన్స్ ఇచ్చారు. అండ్ ఇది అంటే ఒక ఈ సినిమా ఏంటంటే ఒక లిమిటెడ్, డెఫినెట్గా ఏంటంటే లిమిటెడ్ అని మనం అనుకుంటున్నాం కానీ అందరికీ నచ్చే జానరు. డెఫినెట్గా ఈ సినిమా ఇవాళ నుంచి, ఇవాళ ఫస్ట్ షో నుంచి ఇంక ఈ సినిమా వెళ్తూనే ఉంటుందండి. రేపు కళ్యాణ్ గారు ఓజీ వచ్చేంతవరకు మా సినిమా మీరు ఎంత అద్భుతమైన షేర్ని చూడబోతారో డెఫినెట్గా నేను ఇప్పుడే చెప్తున్నాను. ఎందుకంటే నా సినిమా మీద నాకు అంత నమ్మకం. నా సినిమా నిన్న నేను విశ్వనాథ్లో పద్నాలుగు వందల మంది క్రౌడ్తో నేను సినిమా చూస్తే సెకండ్ హాఫ్ కానీ ప్రతి ఒక్క చోట బాగా చే- చాలా చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు. సో మీ అందరు మా సినిమాని చూసి చూసి చెప్పండి, చూసి ఈ సినిమా ఎలా ఉందో మీరు జెన్యున్గా చెప్పండి. అంటే క్రిటిక్స్ని ఒప్పి ఒప్పించేంత గొప్ప సినిమా కాకపోవచ్చు, కానీ ప్రేక్షకు దేవుళ్ళని ఒప్పించేంత గొప్ప cinema. Thank you.
Thank you so much. And నిజంగానే ఒక సూపర్ ఫెంటాస్టిక్ సినిమాని ఇచ్చారు మీరు. ఫస్ట్ హాఫ్ అంతా హిల్లేరియస్గా వెళ్తూ ఉంటుంది. సెకండ్ హాఫ్లో సినిమా కథ తెలిసింది అనుకునే లోపు ట్విస్ట్ల మీద ట్విస్ట్లు, ట్విస్ట్ల మీద ట్విస్ట్లు వస్తుంటాయి అనమాట. కంప్లీట్గా పక్కా పైసా వసూలు సినిమా ఇది. And thank you so much for this film. ఎంత మంచి సినిమాని మాకు ఇచ్చినందుకు.
But ఇవాళ సారీ అండి, ఇవాళ వచ్చిన మీడియా వాళ్ళందరూ చాలా thanks అండి. నిజంగా మీ అందరూ వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు. మీరు లేకపోతే మాకు ఏ సినిమా లేదు. కానీ ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ అనిపిస్తుంది కొంచెం మీరందరూ క్రెడిబుల్ అనమాట. ఓకే, thank you భయ్యా, లవ్ you all భయ్యా. మీరందరూ ఇంకా మరంత ఇలానే ఉండాలండి. మంచి సినిమాని సపోర్ట్ చేయాలి. మంచి సినిమాని ఎప్పుడు ఉంటే మనం లాంగ్ టర్మ్ హ్యాపీగా ఇక్కడ ఉంటాం. మూడు ఒక సంవత్సరం మూడు సినిమాలు హీరో వచ్చేవాడు గొప్పోడా, మూడేళ్ళకి ఒక సినిమా వచ్చేవాడు గొప్పోడా? కాదు కదా. మూడేళ్ళకి మనకు ఎన్నో సినిమాలు వస్తే మంచిది, మంచి సినిమాలు వస్తే హ్యాపీగా అందరం హ్యాపీగా ఉంటాం. Thank you.
Thank you so much. So celebrations బంతాయి, మనం కేక్ కటింగ్తో ఈ సెలబ్రేషన్.